ఇక్కడ గంట కొట్టిన తర్వాతే తిరుపతి వెంకటేశ్వర స్వామికి అయితే నైవేద్యం పెడతారంట. నము ఆ కొండలు చూసారా? గోపురం మీద అయితే విమానం వకులమాత అమ్మవారు అయితే ఉంటారు. శివలింగం మీద మూడు సార్లు పోస్తున్నారు అనమాట చాలా మంది ఇక్కడ. హాయ్ అండి, బాగున్నారా అందరూ? Welcome back to my channel Mee Andhra Ammayi. తిరుపతిలో మనం చూడవలసిన పుణ్యక్షేత్రాలు ఎన్నో ఉన్నాయండి. అందులో ఇప్పుడైతే కొన్నిటిని మనం దర్శించుకుందాం. మాకైతే సేవ అయితే శ్రీనివాసంలో వేశారు. లెవెన్ థర్టీకి అనమాట మాకు సేవ. ఈలోగా అయితే ఆ పుణ్యక్షేత్రాలను చూసేద్దామని అయితే బయలుదేరాము. ఇప్పుడైతే మనం ఫస్ట్ వెళ్ళేది వకులమాత గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. వకులమాత అంటే వెంకటేశ్వర స్వామి గారు అమ్మగారు అనమాట. వెంకటేశ్వర స్వామిని కనకపోయినా పెంచి పోషించిన ఆవిడ అనమాట. మనకి యశోద రూపంగా కూడా చెప్తారు. కృష్ణుడికైతే అన్ని పెళ్లిళ్ళు జరిగినా సరే ఒక్క పెళ్లి కూడా యశోద చేతుల మీద జరగలేదు. ఆవిడకి ఆ కోరిక ఉండిపోయింది అనమాట, పెళ్లి చేయాలి కొడుక్కి అని. ఆ కోరిక తీర్చడానికైతే కలియుగంలో వెంకటేశ్వర స్వామి జన్మిస్తే ఆవిడ వకులమాత కింద జన్మించి పద్మావతి అమ్మవారిని ఆవిడే పెళ్లి చేశారనమాట. వెంకటేశ్వర స్వామికి పద్మావతి అమ్మవారికి వకులమాతే పెళ్లి చేశారు. కొడుకుకి పెళ్లి చేయాలి అన్న కోరిక అయితే ద్వాపరయుగంలో నెరవేరకపోయినా కలియుగంలో అయితే నెరవేరింది ఆవిడ కోరిక. ఇప్పుడైతే గుడి దగ్గరికి అయితే వచ్చాము. ఈ గుడి అయితే పదిహేడవ శతాబ్దానికి చెందిందండి గుడి. గుడి మాత్రం కొండ మీద ఉంటది. ఇప్పుడు మనం కొండ మీదకైతే వెళ్ళాలి. మనం మాక్సిమం పాత గుళ్ళన్నీ కూడా కొండల మీద ఉంటాయి కదా. ఇప్పుడైతే ఈ గుడి కూడా కొండ మీద ఉంటది. పైకి అయితే వెళ్ళాలి. చుట్టూరు మొక్కలు చూసారు, నేచర్ ఎంత బాగుందంటే గుడి అంత బాగుందన్నమాట. ఇప్పుడు పైకి అయితే వెళ్దాము. చుట్టూరు అయితే ఇలా ఉంది గుడి. ఇక్కడ ఈ బోర్డు మీద అయితే రాసి చూడండి, వకులమాత ఆలయం తిరుపతి, నిత్య సేవలు అనమాట. ఆవిడకి సేవలు జరుగుతాయి కదా, అవన్నీ కూడా బోర్డు మీద రాసింది. పైకి అయితే వెళ్తున్నాము. మెట్ల దారి అనమాట.
మెట్లు పక్క.
పక్కనంట మొక్కలు భలే పెట్టారు. ఇక్కడ నుంచి కొండ వ్యూ అయితే చూడడానికి అదిరిపోయిందండి వ్యూ అయితే. ఇప్పుడైతే పైకి అయితే వచ్చేసాము. కొండ మీద ఉన్నారనమాట వకులమాత. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాలి. ఇది కూడా కంప్లీట్ చేస్తే ఆవిడ దగ్గరికి అయితే వెళ్తాము. ఈ వకులమాత గుడిలో ఇంకో స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ గంట కొట్టిన తర్వాతే తిరుపతి వెంకటేశ్వర స్వామికి అయితే నైవేద్యం పెడతారంట. అలా పైకి వెళ్తుంటే ఆ కొండల వ్యూ చూస్తుంటే నిజంగా చాలా మనసుకు ఆనందంగా ఉంది. పైకి వెళ్తున్నప్పుడు వకులమాత ఎలా ఉంటారో ఆవిడని చూడాలని ఎక్సైట్మెంట్ అయితే నాకు పెరిగిపోతుంది. ఇప్పుడు ఇంకా మెట్లు ఎక్కి పైకి అయితే వచ్చాం. కాలు కడుక్కుని లోపల దర్శనానికి అయితే వెళ్ళాము. గుడి లోపలికైతే ఫోన్ అలౌ చేయరండి, మనం బయట వీడియో తీసుకోవడమే. ఇప్పుడైతే ఇది గోపురం అనమాట. గోపురం మీద అయితే విమానం వకులమాత అమ్మవారు అయితే ఉంటారు. మనమైతే లోపల వకులమాత అమ్మవారిని దర్శనం చేసుకుని ఇలా వస్తూ ఇక్కడ విమాన వకులమాత అమ్మవారిని కూడా దర్శనం చేసుకుని మన కోరికలు చెప్పుకుంటే నిజంగా నెరవేరుతాయంట వకులమాత అమ్మవారి దగ్గర. ఇప్పుడైతే చూడండి, విమాన వకులమాత అమ్మవారు విగ్రహం అయితే పైన ఉందన్నమాట గోపురం మీద. ఇప్పుడైతే లోపల దర్శనం అయిపోయింది, కిందకైతే వెళ్తున్నాము. ఆ కొండలు చూసారా, కొండలు ఆ చెట్లు నేచర్ అయితే ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇప్పుడైతే గుడి దగ్గర నుంచి కిందకి దిగేస్తున్నాము. నెక్స్ట్ అయితే శ్రీ అగస్త్యేశ్వర స్వామి వారి దేవస్థానం ఉందంట, అక్కడికైతే వెళ్తున్నాము. అది కూడా చాలా బాగుంటదంట. కొండ అయితే ఇప్పుడు దిగేస్తున్నాము. కొండ మీద ఉన్న వకులమాత అయితే చాలా బాగా దర్శనం ఇచ్చారు. దర్శనం అయితే చాలా బాగా జరిగింది మాకు. మీరు తిరుపతి వచ్చి వకులమాత అమ్మవారి గుడి దగ్గరికి అయితే రావాలి అనుకుంటే రైల్వే స్టేషన్ లో కైనా బస్ స్టాండ్ లో అయినా ఎక్కడైనా సరే వకులమాత అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళాలి అంటే దింపుతారు. మేమైతే ఇప్పుడు మూడు పుణ్యక్షేత్రాలకు వెళ్తున్నాం. మూడిట్లో మూడిట్లకి మొత్తం కలిపి వన్ ట్వంటీ పే చేసాం. ఆయనే తీసుకెళ్లి మళ్ళీ అక్కడే దింపేలాగా రైల్వే స్టేషన్ లో. మేమైతే ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము. దేవస్థానం దగ్గరికి అయితే వచ్చేసాము. సైడ్ అయితే కొబ్బరికాయలు కొట్ట అమ్ముతున్నారు. ఇక్కడ రాగానే చిన్న శివలింగం ఉంది. చిన్న శివలింగం ముందు చిన్న నంది ఉన్నది. ముందు అక్కడ దీపారాధన చేసుకుంటున్నారు చాలా మంది. లోపలికి కూడా ఫోన్ అలౌ లేదు, ఇక్కడ దాకానే వీడియో తీయగలిగాను. లోపల కొంచెం లోపలికి వెళ్ళాము. ఇక్కడైతే రామాలయం ఉంది. ఇక్కడ దండం పెట్టేసుకుని ఇంకా ముందుకైతే వెళ్తున్నాము. ఇంకా ముందేముంటది ఏంటనే ఎక్సైట్మెంట్ అయితే ఉంది నాకు. ఇక్కడైతే చూడండి మహాశివరాత్రుల ఆహ్వానం అని బోర్డ్స్ ఉన్నాయి. ఇక్కడైతే చిన్న వినాయకుడు కూడా ఉన్నారు. మనం ఫస్ట్ వినాయకుడికి దండం పెట్టుకుంటేనే కదా ఏంటన్నా స్టార్ట్ చేస్తాము. ఆయనకి దండం పెట్టుకుని అయితే వచ్చేసాము. గుడి ముందు అయితే నంది ఉందండి. నంది దగ్గరికి అయితే దండం పెట్టేసుకుని దర్శనం అయితే చేసేసుకున్నాము. దర్శనం చేసుకుంటూ ప్రసాదం అంటిపండు ఇచ్చారు. ఆ అంటిపండు తింటూ గుడి అంతా చూస్తున్నాను అనమాట. గర్భగుడిలో శివలింగం కాకుండా పక్కన వాటర్ లో ఒక చిన్న గుడి కింద ఉంది. అందులో శివలింగం ఉంది. దాని ముందు నంది ఉందండి. అదైతే నాకు చాలా నచ్చింది. ఆ వాటర్ తీసుకుని శివలింగం మీద మూడు సార్లు పోస్తున్నారు అనమాట చాలా మంది. ఇక్కడ శివలింగం ఉంది కదా ఫ్రంట్, మనం పొద్దు ఫస్ట్ రాగానే అక్కడ దీపారాధన ఉన్నాయి. సేమ్ అలాగే లోపల ఉంది, కానీ వాటర్ లో ఉందన్నమాట శివలింగం. చిన్న గుడిలో ఉన్నట్టుంది శివలింగం. అదైతే నాకు చాలా నచ్చింది. ఇక్కడైతే అయిపోయింది కదా. ఇక్కడ నుంచి అయితే నెక్స్ట్ అయితే కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము.
ఇప్పుడైతే గుడి దగ్గరికి అయితే వచ్చామండి, కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి. దీన్ని ఈ ప్లేస్ ని శ్రీనివాస మంగాపురం అని కూడా అంటారు. ఈ ప్లేస్ ఏంటి అంటే
వెంకటేశ్వర స్వామి పద్మావతి అమ్మవారికి పెళ్ళైన తర్వాత ఆరు నెలలు అయితే ఇక్కడే ఉండిపోయారండి. అగస్త్య మహాముని కోరిక మేరకు సిక్స్ మంత్స్ అయితే ఇక్కడే ఉండిపోయారు. తర్వాత కొండ మీదకి వెళ్ళారు. ఈ గుడిలో అయితే అండి పెళ్లి కాని వాళ్ళు ఇక్కడ పూజ చేయించుకుని పంతులు గారి చేత కంకణం కట్టించుకుంటే పెళ్లి అవుతుందని నమ్మకం అండి. చాలా మంది అయితే పెళ్లి కాని వాళ్ళు వచ్చి ఇక్కడ అయితే పూజలు చేయించుకుని కంకణం కట్టించుకుంటారు. నిజంగా పెళ్లి అవుతుందంట. ఇక్కడ ఏంటంటే మన పైన వెంకటేశ్వర స్వామి ఎలా దర్శనమిస్తారో సేమ్ అలాగే ఇక్కడ కళ్యాణ వెంకటేశ్వర స్వామి కూడా మనకు దర్శనమిస్తారు అనమాట. మాకైతే దర్శనం అయిపోయిందండి. స్వామివారిని అయితే మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాము.
ఈ ప్లేస్ అయితే కళ్యాణ కట్ట అని కూడా అంటారండి. ఇప్పుడైతే మేమైతే ఇక్కడ దర్శనం అయిపోయింది కదా, ఇంకా విష్ణు నివాసానికి అయితే వెళ్దామని స్టార్ట్ అయిపోతున్నాము. మీకు ఎవరైనా సేవకు వచ్చే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే ముందు నా ప్రీవియస్ వీడియోస్ చూడండి, ఎలా రావాలి ఏంటని వీడియో అయితే పెట్టాను. మేమైతే పుణ్యక్షేత్రాలు ఇప్పుడైతే మూడు దర్శనం అయిపోయింది. మనసు అయితే నిండిపోయింది ఆ మూడు గుళ్ళు చూసిన తర్వాత.
మీరు కానీ తిరుపతి వస్తే కొండ మీదే కదండి, కొండ కింద కూడా చాలా పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. పద్మావతి అమ్మవారు, గోవిందరాజ స్వామి, ఇంకా చాలా పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. మీరు కూడా ప్రశాంతంగా ఇవన్నీ చూసి వెళ్ళండి తిరుపతి వస్తేని. ఇప్పుడైతే మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో కింద కామెంట్ చేయండి.